గాజు బొమ్మ లాంటి నా గుండెను బద్దలు కొట్టినందుకు నీ రక్తం కళ్ళ చూస్తాను పున్నమి అని చెప్పి శృతి గాజు పెంకులను పున్నమి వినాయకుణ్ణి చేయటం కోసం తెచ్చిన మట్టిలో కలిపేస్తుంది. ఇక పృథ్వీ పున్నమి వాటర్ తీసుకొని మట్టి దగ్గరకు వచ్చేసరికి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి పృథ్వీ అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటే కుటుంబం అంతా కూడా పృథ్వీ పున్నమి దగ్గరకు వస్తారు. వినాయకుడు బొమ్మ చేయడం అంటే అంత సులువు కాదు. అభయహస్తం, వరద హస్తం ఎటువంటి వంకర్లు లేకుండా, అలాగే తొండం కుడివైపు ఉండాలో ఎడం వైపు ఉండాలో సరిగ్గా తెలుసుకొని చెయ్యాలి. ఏ చిన్న లోపం జరిగినా ఆ పాపం ఈ కుటుంబానికి తగులుతుంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటే, లేదండి నేను చాలాసార్లు చేశాను, చాలా బాగా వినాయకుడిని చేస్తాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నువ్వు ఎన్నిసార్లైనా చెయ్యి, ఈరోజు ఎటువంటి లోపం లేకుండా ఇక్కడ వినాయకుడిని బొమ్మని చెయ్యాలి అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, సరేనండి అని చెప్పి పున్నమి అంటుంది. నీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని మట్టి తెచ్చావు, కానీ ఆ మట్టికి వెళ్ళిన వాళ్ళు వినాయకుడు బొమ్మ తేవచ్చు కదా అని చెప్పి శృతి అంటూ ఉంటే, నీకేంటి ప్రాబ్లం, పున్నమి చేస్తా అంటుంది కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, నాకు ప్రాబ్లం అని నేను చెప్పట్లేదు, ఎటువంటి లోపం ఉన్నా కుటుంబానికి అరిష్టం అని నానమ్మ చెప్తుంది కదా బావా అని చెప్పి శృతి అంటుంది. పున్నమి ప్రతి సంవత్సరం వాళ్ళ గూడెంలో చేస్తానని చెప్తుంది కదా, ఎందుకు శృతి నువ్వు అంత తొందరపడుతున్నావు అని చెప్పి భాగ్య అంటుంది. పున్నమి నువ్వు తొందరగా విగ్రహాన్ని తయారు చేయడం స్టార్ట్ చేయి అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటే, అవునమ్మా పున్నమి, వెంటనే ఆ విఘ్నేశ్వరుడికి మొక్కుకొని విగ్రహాన్ని తయారు చేయటం మొదలుపెట్టు అని చెప్పి సావిత్రి అనగానే, సరే అత్తయ్య అని చెప్పి పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా దేవుడికి నమస్కారం చేసుకొని ఇక మట్టితో వినాయకుడిని చేయటం మొదలు పెడతారు. వకీల్ సాబ్ ఇక్కడ పోయండి అని చెప్పి పున్నమి అంటుంది. ఇక పృథ్వీ పున్నమి చెప్పిన విధంగా కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ ఉంటే పున్నమి మట్టితో వినాయకుడిని చేయటానికి ట్రై చేస్తూ ఉంటుంది. సడన్గా పున్నమి చేతి నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. పున్నమి అబ్బా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది పున్నమి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, వకీల్ సాబ్ ఈ మట్టిలో గాజు పెంకులు ఉన్నాయేంటి అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, మనం చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాం కదా పున్నమి, ఈ మట్టిలోకి గాజు పెంకులు ఎలా వచ్చుంటాయి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, మీ టాలెంట్ ఎక్కడ బయటపడుతుందోనని నా కూతురే ఈ పని చేసి ఉంటుంది అని చెప్పి కళావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయ్యో రక్తం బాగా పోతుంది, ముందు కట్టు కట్టండి అని చెప్పి భాగ్య అనటంతో, వైషు నువ్వు వెళ్ళి కాటన్ తీసుకురా అని చెప్పి పృథ్వీ చెప్పడంతో వైషు వెళ్ళి కాటన్ తీసుకురాగానే పృథ్వీ పున్నమి చేతికి కట్టు కట్టేస్తాడు. ఇలాంటివేవో జరుగుతాయనే మా అమ్మ నా కూతురు మేం తీసుకొచ్చిన విగ్రహానికి పూజ చేద్దామన్నారు. పండగ పూట రక్తం కళ్ళ చూడాల్సి వచ్చింది. ఇప్పటికైనా ఈ మట్టిని పక్కన పెట్టి మేం తీసుకొచ్చిన విగ్రహానికి పూజ చేద్దాం పదండి అని చెప్పి కళావతి అంటుంది.
అవును, కళావతి చెప్పిన విధంగా శృతి తెచ్చిన విగ్రహానికి పూజలు చేద్దాం పదండి. విగ్రహం అనుకోగానే ముందే అరిష్టం చూపించాడు ఆ భగవంతుడు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, ఆగండి అమ్మమ్మ గారు, ఇది అరిష్టం కాదు, ఎవరో కావాలని ఈ గాజు పెంకులు వేశారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అవునా, ఎవరికి అంత అవసరం ఉంది, ఎవరు కావాలని వేస్తారు, మీరు మట్టి తెచ్చేటప్పుడే సరిగా చూసుకోలేదేమో అని చెప్పి శృతి అంటూ ఉంటే, మేము చీకట్లోనో గృహల్లోకో వెళ్ళి మట్టి తీసుకురాలేదు, తవ్వేటప్పుడు తవ్విన తర్వాత కూడా మట్టిని బాగా పరిశీలించే తీసుకొచ్చాము, కావాలంటే చూడండి, ఎవరో కావాలని ఎక్కువ గాజు పెంకులు వేసినట్టున్నారు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, భాగ్య గాజు పెంకులను చూసి ఇవి ఇప్పుడే వేసిన వాటిలా ఉన్నాయి, ఎవరో కావాలని పున్నమి రక్తం చూడటానికే ఈ పని చేసినట్టున్నారు, వాళ్ళ నోరు పడిపోను, వాళ్ళ చేతులు పడిపోను అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, పెట్టిన శాపనార్థాలు చాలు, పదండి పూజ చేద్దాం. ఎప్పుడు వినాయకుడు పూజ అంటే అందరం కలిసి కూర్చొని చాలా సంతోషంగా పూజ చేసుకుంటాం. ఈసారి పృథ్వీ వచ్చాడు కదా అని కాస్త పద్ధతిని మారుద్దామని చూస్తే లేట్ అవుతుంది అని భానుమతమ్మ అంటూ ఉంటే, అంతా ఈ మహాతల్లి వల్లే అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. ఇంకా మాటలెందుకు, అత్తయ్య గారు చెప్పిన విధంగా శృతి తెచ్చిన విగ్రహానికే పూజ చేద్దాం పదండి అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, ఆగండమ్మా, నేను పూజ అంటూ చేస్తే పున్నమి మట్టితో తయారు చేసిన విగ్రహానికే పూజ చేస్తాను, లేదంటే పూజ కూడా చెయ్యను అని చెప్పి పృథ్వీ అంటాడు. తప్పు పృథ్వీ, నువ్వు అలా మాట్లాడకూడదు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే, ఏంటమ్మా మరి పున్నమి విగ్రహం చేయకూడదని ఎవరో కావాలని కుట్ర పన్నితే ఆ కుట్రను తెలుసుకొని భర్తగా నేను పున్నమిని గెలిపించాలనుకుంటున్నాను, పున్నమి చేసిన విగ్రహమే మండపంలో ఉండాలి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, నువ్వు భర్తగా కోరుకుంటుంది బాగానే ఉంది, కానీ పున్నమి చెయ్యి తెగింది కదా, పున్నమి విగ్రహం ఎలా చేస్తుంది బావా అని చెప్పి శృతి అంటూ ఉంటే పున్నమి చెప్తూ ఉంటుంది, నేను చేస్తాను, you have an objection అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, సరే కానివ్వండి బావా అని చెప్పి శృతి అంటుంది. పున్నమి ఎలా చేయాలో చెప్పు, నేను విగ్రహం తయారు చేస్తాను అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, వకీల్ సాబ్ ముందు ఆ మట్టిలో ఇంకేమైనా గాజు పెంకులు ఉన్నాయేమో చూడండి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే పృథ్వీ భాగ్య ఇద్దరూ కలిసి గాజు పెంకులను వేరుతూ ఉంటారు. ఇక పున్నమి చెప్తూ ఉంటే పృథ్వీ మట్టి వినాయకుడిని తయారు చేస్తూ ఉంటాడు. వకీల్ సాబ్ తొండము ఎడం వైపు ఉండాలి, అప్పుడే మంచిది, కుడివైపు ఉండకూడదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే భానుమతమ్మ కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన కళావతి, ఏమైందమ్మా, ఎందుకు కళ్ళ వెంట నీళ్ళొస్తున్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటే, ఈ పున్నమిని చూస్తుంటే ఎందుకో నీ చెల్లెలు గుర్తొస్తుందే, అది కూడా కుడివైపు తొండ ఉన్న వినాయకుణ్ణి తీసుకొస్తే ఎంత గొడవ చేసేదో, ఎడంవైపు తొండ ఉన్న వినాయకుడే మంచిదని చెప్పేది. నాకు దీన్ని చూస్తుంటే, దీని చేష్టలు చూస్తుంటే నీ చెల్లెలే గుర్తుకొస్తుందే అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. దీన్ని ఎంత ద్వేషిస్తున్నా కూడా తెలిసి తెలియని పనులతో దాన్ని పద్దాకలా గుర్తు చేస్తుందే అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది.
ఇక ఈలోపు పృథ్వీ పున్నమి మట్టి వినాయకుడిని తయారు చేసేస్తారు. అందరి కూడా మట్టి వినాయకుడిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. పృథ్వీ ఇక వినాయకుడిని మండపంలో కూర్చోబెడదు పదా అని చెప్పి సావిత్రి చెప్పడంతో పృథ్వీ పున్నమి వాళ్ళు వినాయకుడిని మండపంలో కూర్చోబెట్టడానికి వెళ్తారు. భానుమతమ్మ మాత్రం అలానే నుంచొని ఉంటుంది. పదమ్మ, వినాయకుడిని మండపంలో కూడా పెట్టారు, వెళ్దాం పదా అని చెప్పి కళావతి అంటూ ఉంటే, ఈ పున్నమికి నీ చెల్లెలికి బాగా దగ్గర సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకో ఈ పున్నమి చేస్తున్న ప్రతి పని నీ చెల్లెల్ని గుర్తు చేస్తుంది అని భానుమతమ్మ అంటూ ఉంటే, చెల్లిని నువ్వు తలుచుకోవటం వల్ల ఎవరు ఏ పని చేసినా కూడా చెల్లి చేసినట్టే అనిపిస్తుందిలేమ్మా అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. పిన్నిని మనం ఎలాగైతే పండగలప్పుడు తలుచుకుంటున్నామో పిన్ని కూడా పండగలప్పుడు మనల్ని ఇలాగే తలుచుకుంటుందమ్మమ్మ అని చెప్పి శృతి చెప్తుంది. దాన్ని అల్లారు ముద్దుగా పెంచాను, కానీ నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. ఆ ఒక్క తప్పు చేయకుండా ఉంటే గనక అది కూడా మనతో పాటు మనవరాలతో ఇక్కడే ఉండేది అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, రామ్మ చెల్లిని తలుచుకుంది చాలే గాని అని చెప్పి కళావతి అంటుంది. మీరు వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఇక అందరూ కూడా వినాయకుడు పూజ దగ్గరకు వెళ్తారు. కథ చదువుతాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి అని చెప్పి జనార్దన్ అంటాడు. వినాయకుడి కథను జనార్దన్ చదువుతూ ఉంటే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వింటూ ఉంటారు. కథ పూర్తయిపోయిన తర్వాత అందరికీ తీర్థం ఇస్తాడు. పున్నమికి కూడా తీర్థం ఇవ్వబోతూ ఉంటే పున్నమి చేతికి కట్టు కనిపిస్తుంది. జనార్దన్ వెనక్కి వెళ్ళబోతూ ఉంటే, ఆగండి నాన్న, పున్నమి తీర్థం నాకివ్వండి అని చెప్పి పృథ్వీ తీసుకొని పున్నమికి తాపిస్తూ ఉంటాడు. ఇక తరువాత ప్రసాదం కూడా అందరూ తీసుకోండి అని చెప్పి జనార్దన్ అందరికీ ప్రసాదం పంచుతూ ఉంటాడు. ఇక పృథ్వీ పున్నమి ప్రసాదాన్ని కూడా తీసుకొని పున్నమి నోట్లో పెడుతూ ఉంటాడు. అది చూసిన శృతి, ఇంత ప్రేమను నేను చూడలేకపోతున్నాను అని చెప్పి కళావతితో అంటూ ఉంటే, మేం మాత్రం చూడగలుగుతున్నామా ఏంటి, తప్పేది లేక చూస్తున్నాం అని చెప్పి కళావతి అంటుంది. ఇక పృథ్వీ పున్నమికి ప్రసాదం నోట్లో పెట్టడం చూసిన భాగ్య, పృథ్వీ పున్నమి మీ ఇద్దరికీ నా దిష్టే తగిలేలా ఉంది, నా జీవితం చూస్తుంటే తాడు బొంగరం లేకుండా అయిపోయింది అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఎప్పుడు ఉండే గొడవేలే కానీ శృతి వెళ్ళి అక్షంతలు తీసుకురా అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, శృతి వినాయకుడి దగ్గరకు వెళ్ళి, ఎప్పుడు నా చేతుల మీదే వినాయకుడికి పూజ చేస్తాను, ఈసారేంటో ఆ పున్నమి చేసిన విగ్రహానికి పున్నమి చేతుల మీద పూజ జరిగింది, వినాయక నువ్వు నా వైపే ఉండయ్యా అని చెప్పి వినాయకుడికి నమస్కారం చేసుకొని మొదటిగా అక్షంతలు వేసుకొని అందరికీ అక్షంతలు ఇస్తూ ఉంటుంది. ఇక పున్నమికి అక్షంతలు ఇవ్వటానికి వెళ్ళి అక్షంతలను మాయం చేసేసి, అయ్యో పున్నమి నువ్వు వేసుకోవడానికి అక్షంతలు కూడా అయిపోయాయి అని చెప్పి చెప్తూ ఉంటే, అక్షంతలు అయిపోవడం ఏంటి శృతి అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. నాకేం తెలుసు, నేను వేసుకొని అందరికీ ఇస్తూ వచ్చాను, పున్నమి దగ్గరకు వచ్చేసరికి అయిపోయాయి అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడే నేను అక్షంతలు కలుపుకొని వస్తా అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, ఇప్పుడు కలిపితే అవి పసుపు బియ్యం అవుతాయి కానీ అక్షంతలు అవ్వవు, ముందే చూసుకోవాలి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.